హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. EPFO ఖాతాదారులకు గుడ్న్యూస్, విత్డ్రా లిమిట్ 5 లక్షలకు పెంపు అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. కోట్లాది మంది EPFO సభ్యులకు అదిరే శుభవార్త. పీఎఫ్ ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ పరిమితిని పెంచాలని కేంద్రం భావిస్తుంది. ప్రస్తుతం ఉన్న లక్ష పరిమితిని ఏకంగా 5 రేట్లు పెంచి 5 లక్షలకు చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. అదే జరిగితే వేగంగా 5 లక్షలు విత్డ్రా చేసుకోవచ్చు. పీఎఫ్ అకౌంట్ కలిగి ఉన్న కోట్లాది మంది ఉద్యోగులకు అదిరే శుభవార్త అందించేందుకు కేంద్రం సిద్ధమవుతుంది. క్లెయిమ్ ఆటో సెటిల్మెంట్ పరిమితిని పెంచాలని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నిర్ణయించినట్లు తెలుస్తుంది. అడ్వాన్స్డ్ క్లెయిమ్ ఆటో సెటిల్మెంట్ పరిమితిని ప్రస్తుతం ఉన్న లక్ష నుంచి 5 లక్షలకు పెంచాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ మేరకు సంబంధిత వర్గాలకు తెలిపినట్టు ప్రముఖ న్యూస్ ఏజెన్సీ ఎన్ఐఏ ఒక కథనం ప్రచురించింది. పీఎఫ్ క్లెయిమ్ సెటిల్మెంట్ పరిమితిని 5 లక్షలకు పెంచితే దాదాపు 7.5 కోట్ల మంది EPFO సభ్యులకు లబ్ధి చేకూరనుంది. గత వారంలో జరిగిన Central Board of Trustees Executive Committee 113వ సమావేశంలో ఈ మేరకు ఆటో సెటిల్మెంట్ క్లెయిమ్ పరిమితిని పెంచాలని కేంద్ర కార్మిక ఉపాధి కల్పన మంత్రిత్వ శాఖ సెక్రటరీ సుమిత్రా దావ్రా ఆమోదం తెలిపినట్లు న్యూస్ ఏజెన్సీ పేర్కొంది. మార్చి 28వ తేదీన శ్రీనగర్లో జరిగిన ఈ సమావేశానికి EPFO Central Provident Fund Commissioner Ramesh Krishnamurthy సైతం హాజరయ్యారు. అయితే క్లెయిమ్ సెటిల్మెంట్ పరిమితి 5 లక్షలకు పెంపునకు సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఆమోదం తెలపాల్సి ఉంటుంది. ఆమోదం లభిస్తే ప్రావిడెంట్ ఫండ్ సభ్యులు ఆటో సెటిల్మెంట్ ద్వారా 5 లక్షల వరకు విత్డ్రా చేసుకునేందుకు అవకాశం లభిస్తుంది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO auto claim settlement ప్రక్రియను ఏప్రిల్ 2020లో అందుబాటులోకి తీసుకొచ్చింది. అనారోగ్యానికి గురైన సమయంలో అడ్వాన్స్గా నగదు తీసుకునేందుకు క్లెయిమ్ పరిమితిని 50,000గా నిర్ణయించింది. ఆ తర్వాత మే 2024లో ఆటో సెటిల్మెంట్ అడ్వాన్స్డ్ క్లెయిమ్ పరిమితిని లక్షకు పెంచారు. EPFO సభ్యులు ఈ నగదును అనారోగ్యం లేదా హాస్పిటల్ అవసరాల కోసం క్లెయిమ్ చేసుకోవచ్చు. ముందుగా ఆసుపత్రి ఖర్చులకు మాత్రమే ఇచ్చేవారు, కానీ ఎడ్యుకేషన్, హౌసింగ్, వివాహ అవసరాలకు సైతం తీసుకునేందుకు అవకాశం కల్పించారు. Subscribe for more videos. Thanks for watching friends.